హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మామిడికాయ కొబ్బరి చట్నీ పెడుతున్నా. మామిడికాయ కొబ్బరి చట్నీ కావాల్సిన పదార్థాలు అయితే మామిడికాయ తురుము, తురుము పీటతోటి తురిమి పెట్టుకున్నాను అనమాట. 1 టీ గ్లాస్ మామిడికాయ తురుము, 1 టీ గ్లాసు కొబ్బరి పొడి. అంటే కొబ్బరి పొడి అంటే ఇది కూడా నేను తురుము పీటతోటే తురిమి పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా తురుము పీటతోటి తురిమి పెట్టుకున్నా. తర్వాత సగం టీ గ్లాసు నూనె, తర్వాత 2 టీ స్పూన్లు నిండా ఎండు కారం, 1 టీ స్పూను ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ ఆవపొడి, 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే ఒలిచి పెట్టుకున్నాను అనమాట. చూడండి, 1 టీ గ్లాసు మామిడికాయ తురుము, 1 టీ గ్లాసు ఎండు కొబ్బరి తురుము, హాఫ్ టీ గ్లాస్ నూనె, 2 టీ స్పూన్లు ఎండు కారం, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ ఆవపొడి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇప్పుడైతే మనము ఆయిల్ అయితే పోపు చేసుకుందాము. పోపు చేసుకోవాలి, పోపు చల్లారాలి కాబట్టి ముందైతే పోపు చేసుకుందాము. చూడండి, నేనైతే పోపు కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్న స్టవ్ మీద. ఆయిల్ అయితే వేడెక్కాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది, పోపు చేసేసుకుందాము. జీలకర్ర, ఆవాలు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. తర్వాత వెల్లుల్లి. పోపు అయితే మనకు మొత్తం చల్లారాలి. పోపు చల్లారిన తర్వాత నేను కలిపే ప్రాసెస్ అయితే చూపిస్తా. చూడండి, పోపు అయితే చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము. మామిడికాయ తురుము, తర్వాత కొబ్బరి తురుము, తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి వేసేసుకుందాం. ఇప్పుడైతే కలిపేసుకుందాం మంచిగా. ఇదైతే మంచిగా కలుపుకోవాలి. మొత్తం అన్ని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసిపోవాలన్నమాట. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపిన తర్వాత మామిడికాయ తురుము, కొబ్బరి తురుము, ఆయిలు, పోపు, వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, పసుపు, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే మనం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ రకంగా అయితే ఉంది. ఒక 2 గంటలు దీన్ని పక్కకు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం మెల్ట్ అయ్యి మంచిగా ఆయిల్ అయితే బయటకు వస్తుంది. ఒక 2 అవర్స్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తా. చూడండి, నేను పచ్చడి అయితే నేను ఒక డబ్బాలో తీసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ పచ్చడిని నేను ఒక 2 గంటల తర్వాత చూపిస్తా. మనకంతా మెల్ట్ అయ్యి ఆయిల్ అయితే మంచిగా బయటకు వస్తుంది అనమాట. నేను 2 అవర్స్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తా.
చూడండి, నేను మామిడికాయ కొబ్బరి చట్నీ అయితే మార్నింగ్ కలిపినా కదా, కలిపిన తర్వాత ఒక 2 అవర్స్ నేను పక్కకు పెడతా అని చెప్పినా కదా. ఇప్పుడైతే నేను పక్కకు పెట్టి ఒక 4-5 గంటలు అవుతుందన్నమాట. 4-5 గంటల తర్వాత అయితే చూడండి కొంచెం కొంచెం ఆయిల్ అయితే బయటికి వచ్చింది. ఇంకా ఎక్కువ ఆయిల్ రావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు సరిపోతుంది అంటే కూడా నేను చెప్పిన కొలత ప్రకారం అయితే వేసేసుకోండి. చూడండి, మామిడికాయ కొబ్బరి చట్నీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.